Iran uranium తరలింపుపై Trump వివాదాస్పద వ్యాఖ్యలు. Iran అణు కేంద్రాలపై ఇజ్రాయెల్, అమెరికా దేశాలు ఇటీవల పెద్ద ఎత్తున దాడులు చేసిన సంగతి తెలిసిందే. ఈ దాడుల నేపథ్యంలో అరవై శాతం శుద్ధి చేసిన నాలుగు వందల కిలోల యురేనియంను ముందుగానే అక్కడి నుంచి తరలించినట్లు టెహరాన్ చెబుతోంది. తాజాగా దీనిపై అమెరికా అధ్యక్షుడు Trump స్పందిస్తూ దాన్ని Fordow అణు కేంద్రం నుంచి తీసుకెళ్లలేదని పేర్కొన్నారు. ఆ ప్రాంతంలో ఉన్న కార్లు, చిన్నపాటి ట్రక్కులు అక్కడి పరికరాలను కప్పి ఉంచడానికి ప్రయత్నిస్తున్న కార్మికులవి. దాన్ని అక్కడి నుంచి తీసుకెళ్లలేదు. అంత మొత్తాన్ని తరలించడం చాలా కష్టం, అందుకు చాలా సమయం పడుతుంది, ప్రమాదకరం కూడా అని Trump ట్రూత్ సోషల్లో రాసుకొచ్చారు. Iran కు చెందిన uranium నిల్వలు చెక్కు చెదరకుండా బయటకు తరలిపోయాయని యూరోపియన్ అధికారులను ఉల్లంఘిస్తూ ఫైనాన్షియల్ టైమ్స్ పేర్కొంది. ఈ నేపథ్యంలోనే Trump తాజా వ్యాఖ్యలు వచ్చాయి. అమెరికా రక్షణ శాఖ మంత్రి పీట్ హెగ్సెత్ దీనిపై మాట్లాడుతూ uranium నిల్వలు అక్కడే ఉన్నాయా, వేరే చోటికి తరలించారా అనే దానిపై తమకు ఖచ్చితమైన నిఘా సమాచారం లేదన్నారు. ఇదిలా ఉండగా అమెరికా చేసిన దాడుల్లో Iran కు కొంతవరకు మాత్రమే నష్టం వాటిల్లిందంటూ defense intelligence తయారు చేసిన నివేదిక ఇటీవల లీక్ అయిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ లీక్లకు పాల్పడింది డెమోక్రాట్లు అని Trump ఆరోపించారు. వారిపై విచారణ జరపాలని ట్రూత్ సోషల్లో పోస్ట్ పెట్టారు. అణు కేంద్రాలను భారీగా దెబ్బ కొట్టామని Trump పేర్కొన్న వ్యాఖ్యలకు ఈ నివేదికలు విరుద్ధంగా ఉండటంతో ఇవి తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. Iran nuclear ప్లాంట్లలో అరవై శాతం శుద్ధి చేసిన నాలుగు వందల కేజీల uranium ఉంది. దీనిని కొన్ని రకాల ఆయుధాల్లో వాడవచ్చు. దీనిని చిన్న కంటైనర్లలో, చివరికి కార్లలో కూడా పెట్టి తరలించవచ్చునని నిపుణులు తెలిపారు. ఇది పది బాంబులకు సరిపోతుందని వెల్లడించారు. అమెరికా దాడులు చేసే నాటికే దేశంలో శుద్ధి చేసిన uranium మొత్తాన్ని రహస్య ప్రదేశానికి తరలించామని Iran చెబుతోంది. వీటిల్లో కొంత Fordow అణు కేంద్రం నుంచి తరలించినట్లు అంచనా వేస్తున్నారు. అమెరికాకు చెందిన Maxar Technologies జూన్ పంతొమ్మిదిన ఈ ప్రదేశంలో పదహారు ట్రక్కుల కదలికలను గుర్తించింది. అమెరికా దాడులు చేసిన ప్రదేశాల్లో ఎలాంటి radiation వెలువడకపోవడంతో అసలు అక్కడ అణుధార్మిక పదార్థాలు ఉన్నాయా అనే సందేహాలు వ్యక్తమయ్యాయి.